Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలా అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఏప్రిల్ నెల పదిహేడవ తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్ పల అలాగే పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది వడ్డిపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు వడ్డిపల్లి మార్కెట్ కూడా టమాటా ధరలు అనేది డౌన్ అయినాయి. సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది తగ్గాయి బాగా. అలాగే టాప్ అండ్ టాప్ వచ్చి నూట యాభై వడ్డిపల్లి మార్కెట్. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్సు పలమనేరు మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక తొంభై నుంచి నూట నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ రన్నింగ్లోనే ఉంది. రేటుగానే పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ అండ్ టాప్ నూట నలభై టాప్ ధర పలమనేరు మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.